అనేవి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
Okay.
మనకు వచ్చే 2 టైప్స్ మిషన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్, ఇంకోటి వచ్చేసి సెమీ ఆటోమేటిక్. సార్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఈ మిషన్ వచ్చేసి మనకి 3 years buyback agreement ఉంటుంది. కానీ 1 year renewal ఉంటుంది.
Okay.
ఎవ్రీ ఇయర్ కస్టమర్ రెన్యువల్ చేసుకోవాలా.
ఓకే.
ఇది విత్ ఇన్ 1 minute లోపల మనకి ఒక కప్ వచ్చేస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ప్రెస్ అయింది కదండి, ఆటోమేటిక్ అదే ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ మనము ఇది రివర్స్ చేసుకున్నామంటే మళ్ళీ ఆటోమేటిక్గా లిఫ్ట్ అవుతుందండి.
Lift అయిపోతుంది. Okay. So per KG 100 rupees sir?
Per KG 100 rupees sir.
Okay.
ఇదేంటంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు.
అలా పెట్టినప్పుడు ఏళ్ళు నలగడం కానీ ఏమో ఉండదు?
ఏముండదు సార్. ఇప్పుడు మిషన్ ఉన్నది కదండి, ఇప్పుడు మనము ఇందులో ఫిల్ చేసుకున్నాం పౌడర్. ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లివర్ ఉన్నది, ఈ లివరు మనము ప్రెస్ చేస్తేనే మిషన్ ఆన్ అవుతుంది.
ఓకే.
ఇంకోటి Noiseless machine.
okay.
New year and Sankranti సందర్భంగా ఆఫర్ ప్రైస్ వచ్చేసి 45,000కి మనం మిషన్ ఆటోమేటిక్ మిషన్ ఇస్తున్నామండి.
okay. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి సార్, బాగున్నా సార్.
ఎలా ఉన్నారు సార్? సో ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉందని చెప్పారు. షాప్ పేరు అలానే ఏంటి ఆ ఆపర్చునిటీ అనేది కూడా ఒకసారి చెప్తారా?
చెప్తానండి. మనం వచ్చేసి UNITED ENTERPRISES సార్, తాడ్బన్లో ఉంది.
ఓకే.
మన ఇప్పుడు 11 years నుంచి మనం ఈ బిజినెస్లో ఉన్నాము. మన ఓన్ మిషన్స్ అనేవి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
మనకు వచ్చే 2 టైప్స్ మిషన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్, ఇంకోటి వచ్చేసి సెమీ ఆటోమేటిక్.
ఓకే. సో ఈ దేనికి సంబంధించింది సార్?
సాంబ్రాణి కప్స్ అండి.
ఓకే.
మన సాంబ్రాణి కప్ ఉంటుంది కదా, మన సాంబ్రాణి కప్పు మేకింగ్ మిషన్ ఇది.
ఓకే సార్, మిషన్ ప్రైస్ ఎంత సార్ మనకి?
మిషన్ ప్రైస్ వచ్చేసి సార్ మనకి 50,750 రూపీస్ సార్.
ఓకే.
మనకు ఆఫర్ వచ్చేసి మనకి 5,000 మనం డిస్కౌంట్ ఇస్తున్నాం కస్టమర్కి. New Year and Sankranti సందర్భంగా ఆఫర్ ప్రైస్ వచ్చేసి 45,000కి మనం మిషన్ ఆటోమేటిక్ మిషన్ ఇస్తున్నామండి.
Okay. Okay.
అదేవిధంగా మనకు వచ్చేసి సెమీ ఆటోమేటిక్ మిషన్ 41,300 అండి కాస్ట్.
ఓకే.
ఆఫర్ వచ్చేసి 5,000 ఇస్తున్నాము. మనకు ప్రైస్ వచ్చేసి 36,300 రూపీస్ అండి. వాళ్ళకి నచ్చితే ఏ మిషన్ అయినా తీసుకోవచ్చు sir.
Okay sir. So price చెప్పారు. సో బైబ్యాక్ ఎలా ఉంటుంది సార్ మనకి?
సార్ బైబ్యాక్ వచ్చేసి రా మెటీరియల్ వచ్చేసి 100 rupees per KG sir.
Okay.
Making charges కూడా 100 rupees per KG.
Okay. So villages వాళ్ళు తీసుకెళ్ళి మీకు కొరియర్ అయినా ఎలా ఎట్లా చేయాలి?
ట్రాన్స్పోర్ట్లో వేసుకోవాలి సార్. మేము ట్రాన్స్పోర్ట్ ఏం చేయాలని మనం చెప్తాము.
ఓకే.
నవత కానీ SRMT ఉంటుంది. So every one side transportation మాది ఉంటుంది.
ఓకే.
మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ మనకు చేయాలి.
ఓకే సార్. అంటే ఒకవైపు మీది, ఒకవైపు వాళ్ళది.
ఒకవైపు మాది ఉంటుంది.
ఓకే సార్. సో మిషన్ ఎలా వర్క్ అవుతుందో ఒకసారి చూపిస్తారా?
నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు ఫుల్లీ ఆటోమేటిక్ అండి. ఇది
ఓకే. సో రా మెటీరియల్ మొత్తం మీరే ఇస్తారు?
రా మెటీరియల్ మేమే ఇస్తామండి.
ఓకే.
సో ఇందులో ఈ మిషన్లో మనకి వచ్చేసి సార్ ఇప్పుడు మనకి
ఓకే.
మిషన్ ఆన్ చేసాము.
ఓకే.
మిషన్ ఆన్ చేయని ఆటోమేటిక్ అదే ప్రెస్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు కస్టమర్ మళ్ళీ ఇప్పుడు ప్రెస్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని ఆఫ్ చేయాలనే అవసరం లేదు. దీని లోపల కట్ ఆఫ్ లివర్స్ ఉంటాయి. ఆటోమేటిక్ ప్రెస్ అయిన తర్వాత అదే కట్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
ఇది విత్ ఇన్ 1 మినిట్ లోపల మనకి ఒక కప్ వచ్చేస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ప్రెస్ అయింది కదండి, ఆటోమేటిక్ అదే ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ మనము ఇది రివర్స్ చేసుకున్నామంటే మళ్ళీ ఆటోమేటిక్గా లిఫ్ట్ అవుతుందండి.
Lift అయిపోతుంది. Okay. So per KG 100 rupees sir?
Per KG 100 rupees sir.
Okay.
ఇదేంటంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే. సో కరెంట్ ఎలా వస్తుంది sir bill current?
Sir current వచ్చేసి మనకి 200 నుంచి 300 వస్తుంది సార్ ఇందులో కరెంట్ బిల్లు.
ఓకే.
ఇందులో మెయిన్ మనకు మోటార్ వచ్చేసి గేర్ మోటార్ ఉంటుంది. ఇది క్వార్టర్ HP motor, అంటే హాఫ్ HP కన్నా సగం అన్నమాట.
ఓకే. So
ఇప్పుడు కప్పు అనేది ఆటోమేటిక్ మనకి లిఫ్ట్ అయిపోతుంది ఇందులో.
ఓకే, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
లిఫ్ట్ అయిన తర్వాత కూడా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది అది.
ఓకే. సో మనం అలా తీసేసి ఎండలో ఆరబెట్టాలి.
ఆరబెట్టాలి. మెయిన్ ఏంటంటే ఇది 1 డే లేకపోతే 2 డేస్ ఆరబెట్టాలి. మెయిన్ మాకు కావాల్సింది అదే.
Okay.
గట్టిగా మనకి ఆరబెడితే ట్రాన్స్పోర్ట్లో కూడా వాళ్ళకి డ్యామేజ్ అవ్వకుండా వస్తుంది సార్. ఇది వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ మనకి ఇది.
Okay. ఓకే. సెమీ ఆటోమేటిక్ ఎలా ఉంటుంది సార్? ఓకే.
ఇప్పుడు సెమీ ఆటోమేటిక్ వచ్చేసి ఇందులో దీని స్పెషాలిటీ చెప్తానండి. ఇప్పుడు వేరే వాళ్ళు ఏదైతే ఉన్నారో డ్రిల్ మిషన్కి వాళ్ళు చెక్ అది పెట్టేసి డై పెట్టి వాళ్ళు చేస్తున్నారు. అది వచ్చేసి మనకి 40 kg above ఉంటుంది మిషన్ అది.
అవును sir.
ఇది వచ్చేసి only 10 kg sir machine.
Okay. Okay.
ఇంకా మోటార్ కూడా వాళ్ళు హాఫ్ HP motor దానికి యూజ్ చేస్తారు.
Okay.
మనది వచ్చేసి మనకి చాలా చిన్న మోటార్ ఇది. ఇది వచ్చేసి వాట్స్లో ఉంటుంది.
Okay.
ఇది చాలా చిన్న మోటార్. డెమో చూపిస్తాను సార్.
Okay. అలా పెట్టినప్పుడు ఏళ్ళు నలగడం కానీ ఏమో ఉండదు?
ఏముండదు సార్. ఇప్పుడు మిషన్ ఉన్నది కదండి. ఇప్పుడు మనము ఇందులో ఫిల్ చేసుకున్నాం పౌడర్. Fill చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లివర్ ఉన్నది.
okay.
ఈ లివరు మనము ప్రెస్ చేస్తేనే మిషన్ ఆన్ అవుతుంది. ఇంకోటి Noiseless machine, సౌండ్ కూడా రాదు ఇది మిషన్.
okay. okay. Sound కూడా రావట్లేదు. ఓకే.
ఇప్పుడు కిందికి ప్రెస్ చేసుకోవాలా. ఓకే, ప్రెస్ చేసిన తర్వాత కప్పు రెడీ అయింది.
ఓకే.
వేరే మిషన్లు ఏంటంటే దీనికి సపరేట్ లివర్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం కప్పు మనకి లిఫ్ట్ చేయని దీని లోపల సైడ్ పిన్ ఉంటుంది సార్.
అవును సార్. అవును. ఓకే. కింద. ఓకే.
ఓకే, ఇప్పుడు ఈ పిన్ ఉంది కదండి, ఈ పిన్ ప్రెస్ చేసామా, మీరు లివర్ పైకి చేసేటప్పుడు ఆటోమేటిక్గా మిషన్ మోటార్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే. కప్
దాంతోపాటు మనకి కప్పు కూడా మనకి
తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ లివర్ రిలీజ్ చేసామా, పిన్ లోపలికి వెళ్ళిపోతుంది.
దించు. ఓకే.
ఓకే, ఇప్పుడు ఆ మిషన్లు ఏంటంటే సార్, ఇప్పుడు చేయి పైకి లేపి వాళ్ళు ప్రెస్ చేయాలి, గట్టిగా ప్రెస్ చేయాలి.
గట్టిగా.
దీని లోపల చూడండి, చాలా ఈజీ ఉంటుంది.
ఓకే.
ఇది మనకు ఆన్ అయితేనే, లిఫ్ట్ చేస్తేనే మనకు ఆన్ అవుతుంది, ప్రెస్ చేస్తే. ఓకే చూడండి, ప్రెస్ అయిపోయింది కదా.
ఓకే. అవును సార్.
ఇప్పుడు పిన్ను మనము లాక్ చేసాము,
ఓకే. వచ్చేస్తుంది.
కప్ అనేది మనకి బయటకు వచ్చేసింది.
సో ఇలా మనం రోజుకి ఎన్ని చేసుకోవచ్చు సార్ సుమారు?
సార్ ఇప్పుడు డిపెండ్ ఆన్ కస్టమర్ మీద ఉంటుంది అది.
ఓకే.
ఇప్పుడు మీకు మాది ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పేది అదే, కిలో అయితే 2 కిలో అయితే నేను ఏ కస్టమర్ చెప్పను.
అవును.
వాళ్ళు ఎంత చేసుకుంటారో ఏ మిషన్ మీద అయినా వాళ్ళే వర్క్ చేయాలి.
ఓకే.
ఇంకా దీని లోపల ఏంటంటే వాళ్ళకి ఇంకా చాలా ఈజీ ఉన్నది ఇది.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు బాగానే ఉంది. అయితే ఇది సింగిల్ ఫేస్ మీద రన్ అవుతుందా ఇంట్లో కరెంట్ మీద?
ఓన్లీ సింగిల్ ఫేస్ ఏనండి, ఏదున్నా కూడా సింగిల్ ఫేసే మనది.
ఓకే. ఓకే.
చిన్న టేబుల్ మీద ఫిట్ చేసుకోవాలా వాళ్ళు.
ఓకే. టేబుల్ మీద ఫిట్ చేసుకొని
10 kg weight ఉంటుంది, టేబుల్ మీద ఫిట్ చేసుకోవాలా, చైర్ మీద కూర్చొని ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో మనకి మిషన్స్ డెలివరీ ఎలా ఉంటుంది సార్?
సార్ డెలివరీ కస్టమర్ రావాలి సార్.
Okay.
Customer వచ్చి వాళ్ళు చూసుకొని, వాళ్ళు కొన్ని మన ముంగ వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళు చేసుకొని వాళ్ళకి డౌట్స్ ఏమున్నాయి ఏమున్నాయి వాళ్ళు అన్ని విధాలు క్లారిఫై చేసుకున్న తర్వాత వాళ్ళు మిషన్ తీసుకెళ్ళవచ్చు sir.
Okay. Okay sir. Ready to ఒకవేళ కస్టమర్ వచ్చారు సార్, వైజాగ్ నుంచో లేదంటే విజయవాడ నుంచి వచ్చారు, వాళ్ళతో పాటు మిషన్ తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నారు, రెడీగా ఉంటాయి సార్ మిషన్స్?
ఓకే, తీసుకెళ్ళవచ్చు సార్. మన దగ్గర రెడీగా మిషన్స్ రెడీగా ఉంటే మన దగ్గర ప్రాబ్లం అనేది ఏం లేదు సార్.
ఓకే. ఓకే.
చూసు
సో ఇలా రెడీగా ఉంటాయి మన దగ్గర.
రెడీగా ఉంటాయి సార్ మన దగ్గర.
Okay sir. So ఇంకేమైనా చెప్పాలి సార్ మన వ్యూవర్స్కి?
సార్ చెప్పేది అదే సార్. ఇప్పుడు new year ఇంకా సంక్రాంతి ఆఫర్ కింద మనం కొత్తగా రిలీజ్ చేసాము. ఇప్పుడు బయట మిషన్స్ వచ్చేసి సార్ మనకి సెమీ ఆటోమేటిక్గా 50,000 ఇంకా ఎబో అమ్ముతున్నారు. నేను చెప్పేది కస్టమర్ ఒకటి, ఇది వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చండి.
ఓకే. సో మిషన్స్ అయితే చూసారు కదా. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చి ఇక్కడ వీళ్ళని కాంటాక్ట్ అయ్యి చూసుకోవచ్చండి. సో మీ అందరికీ నచ్చితేనే మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో వీళ్ళ దగ్గర అగ్రిమెంట్స్ కానీ ఎలా ఉంటాయో ఒకసారి మీరు కనుక్కొని తీసుకోవాల్సి వస్తుంది అనమాట. వీళ్ళు బైబ్యాక్ ఎలా ఇస్తారు, మనం మంత్లీ ఎంత ఎర్న్ చేయొచ్చు అనేది కూడా మీ చాయిస్ బట్టే ఉంటుంది. సో సాంబ్రాణి కప్స్ బిజినెస్ అనమాట ఇది. సో దీంట్లో వచ్చేసరికి 2 ఫ్లేవర్స్ ఉంటాయి కదా సార్ మనకి?
ఏందండి
2 ఫ్లేవర్స్ ఉంటాయా మనకి?
వన్ ఫ్లేవర్ ఏనండి. ఫ్లేవర్ అనేది మనకి వన్ ఫ్లేవరే ఉంటుంది.
Okay.
మిషన్స్ వచ్చేసి 2 టైప్స్ ఉంటాయి మనకి.
Okay sir. Okay sir, machine price ఎంత సార్ మనకి?
మిషన్ ప్రైస్ వచ్చేసి సార్ మనకి 50,750 రూపీస్ సార్.
ఓకే.
మనకు ఆఫర్ వచ్చేసి మనకి 5,000 మనం డిస్కౌంట్ ఇస్తున్నాం కస్టమర్కి new Year and Sankranti సందర్భంగా.
Okay.
ఆఫర్ ప్రైస్ వచ్చేసి 45,000కి మనం మిషన్ ఆటోమేటిక్ మిషన్ ఇస్తున్నామండి.
Okay.
అదేవిధంగా మనకు వచ్చేసి సెమీ ఆటోమేటిక్ మిషన్ 41,300 అండి కాస్ట్.
ఓకే.
ఆఫర్ వచ్చేసి 5,000 ఇస్తున్నాము. మనకు ప్రైస్ వచ్చేసి 36,300 రూపీస్ అండి. వాళ్ళకి నచ్చితే ఏ మిషన్ అయినా తీసుకోవచ్చు సార్.
Okay sir. So ఇదే కాకుండా మెటీరియల్ మనకి ఎవరైనా కిరాణా షాప్ వాళ్ళు కానీ లేదంటే టెంపుల్స్ దగ్గర ఉన్న వాళ్ళు మాకు ధూప్ స్టిక్స్ ఇలా కావాలి అనుకుంటే కూడా పంపిస్తారు.
అవునండి, ఇప్పుడు లోకల్ కానివ్వండి, నాన్ లోకల్ డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, కిరాణా షాప్స్ ఎవరైనా మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే మనం కాంటాక్ట్ అవ్వచ్చు సార్. అయితే మనం బెస్ట్ ప్రైస్కి వాళ్ళకి మెటీరియల్ సప్లై చేద్దామండి సాంబ్రాణి కప్స్.
ఓకే సార్. కాంటాక్ట్ అయ్యి ఇచ్చి మన అడ్రస్ అవన్నీ తెలుసుకోవచ్చు అంటారా?
అవునండి, మనది వచ్చేసి సికింద్రాబాద్ తాడ్బండ్లో ఉన్నది Office, bus stop పక్కనే ఉంటుంది మనది.
Okay. ఓకే.
కస్టమర్ ఎవరైనా ఉంటే ఒకసారి కస్టమర్ విజిట్ చేసి వాళ్ళు నచ్చితే తీసుకెళ్ళవచ్చు sir.
Okay. Timings ఎలా ఉంటాయి sir office time?
10 to 5 sir office timing.
10 to 5.
10 to 5 office timing ఉంటే సండే పండుగలో హాలిడేస్ బంద్ ఉంటుంది.
Okay sir. Okay sir, ఇంత మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks sir.
Okay అండి.